జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నితయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అర్థం లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. సిద్ధిదా గురు వాగేక సర్వే గ్రంథా విడంబకాః. ఈరోజు బగళాముఖిలో మరొక మంత్రాన్ని చూద్దాం. హల్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర. కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, 5 సార్లు ఇక్కడ. దీన్ని ఎలా చదవాలంటే రం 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 అట్లా చదవాలి జాగ్రత్తగా, 5 సార్లు అనమాట. మరలా చెప్తున్నాను. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర. అక్కడ పా కింద వస్తుంది ప్రస్ఫుర ప్రస్ఫుర. మరలా హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర బగళాముఖి. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర బగళాముఖి. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర సర్వదుష్టానాం. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర సర్వదుష్టానాం. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర వాచం ముఖం పదం స్తంభయ స్తంభయ. మరలా హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర వాచం ముఖం పదం స్తంభయ స్తంభయ. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర జిహ్వాం కీలయ. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర జిహ్వాం కీలయ కీలయ. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర బుద్ధిం వినాశయ వినాశయ. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర బుద్ధిం వినాశయ వినాశయ. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర స్వాహ. హ్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర స్వాహ. త్రిమూర్తి స్తంభనకారిణి జ్వాలాముఖి బగళా శ్రీపాదుకాం పూజయామి నమః. త్రిమూర్తి స్తంభనకారిణి జ్వాలాముఖి బగళా శ్రీపాదుకాం పూజయామి నమః. ఇప్పుడు ఈ మొత్తం మంత్రాన్ని ఒక్కసారి మరలా చెప్పేస్తాను.
హల్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర హల్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర బగళాముఖి హల్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర సర్వదుష్టానాం హల్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర వాచం ముఖం పదం స్తంభయ స్తంభయ హల్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర జిహ్వాం కీలయ హల్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర బుద్ధిం వినాశయ వినాశయ హల్రీం రం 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 ప్రస్ఫుర ప్రస్ఫుర స్వాహ త్రిమూర్తి స్తంభనకారిణి జ్వాలాముఖి బగళా శ్రీపాదుకాం పూజయామి నమః.